దక్షిణ చైనా సముద్రంపై యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. చైనా, ఫిలిప్పీన్స్ నౌకల మధ్య నిత్యం జరుగుతున్న దాడులు ఎక్కడ యుద్ధంగా మారుతాయో అన్న ఆందోళనలు అంతకంతకు పెరుగుతున్నాయి. 2 నెలల క్రితం ఫిలిప్పీన్స్ నేవీపై కత్తులు, గొడ్డళ్లతో చైనా నేవీ దాడి చేస్తే తాజాగా ఫిలిప్పీన్స్ యాక్షన్ మార్చేసింది. ఏకంగా చైనా నౌకనే ఢీకొట్టి దేనికైనా రెడీ అంటూ సవాల్ విసిరింది. దీంతో దక్షిణ చైనా సముద్రంలో మరోసారి యుద్ధ కల్లోలం చెలరేగింది. చైనా, ఫిలిప్పీన్స్ దూకుడు చూస్తూ ఉంటే మరో యుద్ధం తప్పదనే అనుమానాలు పెరిగిపోతున్నాయి. ఇంతకు దక్షిణ చైనా సముద్రంలో అసలేం జరుగుతోంది? నడి సముద్రంలో చైనా, ఫిలిప్పీన్స్ ఉద్రిక్తతలకు కారణమేంటి? అసలు చైనాను ఢీకొట్టేంత ధైర్యం ఫిలిప్పీన్స్కు ఎక్కడి నుంచి వచ్చింది? What the story?
దక్షిణ చైనా సముద్రంలో మరోసారి టెన్షన్ టెన్షన్. నడి సముద్రంలో ఢీకొట్టుకున్న చైనా ఫిలిప్పీన్స్ నౌకలు. డ్రాగన్ కంట్రీతో ఫిలిప్పీన్స్ యుద్ధానికి సిద్ధమవుతోందా? దక్షిణ చైనా సముద్రం మరోసారి అల్లకల్లోలంగా మారింది. అందుకారణం తుపాను కాదు, సునామీ అంతకన్నా కాదు, డ్రాగన్ కంట్రీ చైనా. అవును, దక్షిణ చైనా సముద్రం మొత్తం తనదే అని రెచ్చిపోతున్న డ్రాగన్ ఆ ప్రాంతంలోకి ఇతర దేశాల నౌకల్ని రానివ్వడం లేదు. Taiwan, Vietnam, Malaysia, Indonesia, Brunei, Philippines తదితర దేశాలకు చెందిన నౌకలపై నిత్యం దాడులకు తెగబడుతోంది. 2 నెలల క్రితం ఫిలిప్పీన్స్ నేవల్ షిప్స్ పై అదే చేసింది. దక్షిణ చైనా సముద్రంలో ఫిలిప్పీన్స్ నేవల్ షిప్స్ పై China coast guard dirty action ఇదే. సేమ్ టు సేమ్ గల్వాన్ వ్యాలీలో వ్యవహరించినట్టే ఇక్కడ హద్దులు మీరారు. గల్వాన్లో దుడ్డు కర్రలకు మేకులు దించి దాడికి తెగబడితే ఇక్కడ కత్తులు గొడ్డలతో ఫిలిప్పీన్స్ నేవీ పడవల్ని ధ్వంసం చేయడానికి యత్నించారు. ఈ ఘటన ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల్ని అమాంతం పెంచేసింది. దీనిపై ఫిలిప్పీన్స్ అధికారులు స్పందిస్తూ తమ నౌకాదళానికి చెందిన 2 బోట్లు సెకండ్ థామస్ షోల్కు ఆహారం, ఇతర వస్తువులను తీసుకువెళ్తుండగా చైనా దళాలు దాడి చేసినట్టు వెల్లడించారు. బీజింగ్ దళాలు తొలుత ఫిలిప్పీన్స్ దళాలతో వాదనకు దిగి అనంతరం ఆ బోట్లలోకి చొరబడ్డాయి. మనీలా పడవల్లో ఉన్న బాక్సులోని M4 rifles ని స్వాధీనం చేసుకున్నారు. డ్రాగన్ కోస్ట్ గార్డు అక్కడితో ఆగలేదు. మనీలాకు చెందిన నావిగేషన్ పరికరాలను కూడా సీజ్ చేసింది. ఈ ఘటనలో ఫిలిప్పీన్స్ నేవీలోని పలువురు గాయపడ్డారు. కొన్ని నిమిషాల పాటు జరిగిన ఘర్షణలో ఫిలిప్పీన్స్ పడవల్ని ఎటూ కదలకుండా చుట్టుముట్టేశారు. ఆ ఉద్రిక్తతలు ఇంకా చల్లారకముందే మరోసారి రెండు దేశాల మధ్య ఘర్షణ జరిగింది. ఈసారి మాత్రం ఫిలిప్పీన్స్ యాక్షన్ మార్చేసింది. డ్రాగన్ నౌకని ఢీకొట్టి బీజింగ్ నే సవాల్ చేసింది. అవును, వివాదాస్పద దక్షిణ చైనా సముద్రంలోని అత్యంత వివాదాస్పద సబీనా షోల్ వద్ద చైనా కోస్ట్ గార్డు షిప్ ను ఫిలిప్పీన్స్ నౌక ఢీకొట్టింది. ఇందుకు సంబంధించిన వీడియోను చైనీస్ కోస్ట్ గార్డు విడుదల చేసింది. 2 ఫిలిప్పీన్స్ తీరరక్షక దళ నౌకలు సబీనా షోల్లోకి ప్రవేశించాయని హెచ్చరిస్తున్నా వినకుండా అందులో ఒకటి తమ షిప్ను ఢీకొట్టిందని పేర్కొంది. ఈ విషయంపై ఫిలిప్పీన్స్ ఇంకా స్పందించలేదు. సబీనా షోల్ ఫిలిప్పీన్స్ కు అతి చేరువగా, చైనాకు చాలా దూరంగా ఉంటుంది. ఫిలిప్పీన్స్ ద్వీపం పలావాన్కు పశ్చిమాన 140 కిలోమీటర్ల దూరంలో ఉన్న సబీనా షోల్ని చైనా తనదిగా వాదిస్తోంది. కానీ ఇది చైనాకు చెందిన హెనాన్ ద్వీపం నుండి 1000 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉంటుంది. దక్షిణ చైనా సముద్ర తీర ప్రాంతం మొత్తం తనదే కాబట్టి సబీనా షోల్ కూడా తనదే అనేది డ్రాగన్ వాదన.
ఈ నేపథ్యంలో సముద్రంలో గస్తీ నిర్వహించే సమయంలో రెండు దేశాల నౌకల మధ్య తరచూ ఘర్షణలు తలెత్తుతాయి. ఇటీవల సబీనా షోల్లో పగడపు దిబ్బల్ని ధ్వంసం చేసినట్లు గుర్తించిన ఫిలిప్పీన్స్ అక్కడ చైనా నిర్మాణాలు చేపడుతోందని అనుమానిస్తోంది. ఈ క్రమంలోనే చైనా నౌకను ఢీకొట్టినట్టు కనిపిస్తోంది. అయితే ఫిలిప్పీన్స్ కు చైనాను ఎదుర్కొనేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? బ్రహ్మోస్, AIM-174B ఇవి రెండు చైనా అంతు చూసే మిస్సైళ్లే. మొదటిది భారత బ్రహ్మాస్త్రమైతే రెండోది అమెరికా గేమ్ చేంజర్. ఈ రెండే ఫిలిప్పీన్స్ ధైర్యానికి కారణం. ఏప్రిల్ నెలలోనే బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ ఫిలిప్పీన్స్ కు అందింది. భారత్, రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ సూపర్సోనిక్ మిసైళ్లను ఫిలిప్పీన్స్ మెరైన్ కార్పొరేషన్ కు అప్పగించింది. బ్రహ్మోస్ క్షిపణుల కోసం భారత్, ఫిలిప్పీన్స్ మధ్య 2022 జనవరిలోనే $375 మిలియన్ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగా 3 ఎక్స్పర్ట్ వేరియంట్ల బ్రహ్మోస్ మిసైళ్లను మనీలాకు అందజేశారు. ఒక సిస్టంలో 2 మిసైల్ లాంచీలతో పాటు ఓ రాడార్, ఓ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటాయి. ఈ లాంచీల నుంచి జస్ట్ 10 సెకండ్ల వ్యవధిలో 2 మిసైళ్లను ప్రయోగించొచ్చు. మరోవైపు బ్రహ్మోస్ క్షిపణులను నేల మీద నుంచి మాత్రమే కాకుండా జలాంతర్గాములు, నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్ల నుంచి కూడా ప్రయోగించొచ్చు. మనీలాకు పంపిన anti ship cruise missile range 290 కిలోమీటర్లు. నిజానికి భారత్ దగ్గర లాంగ్ రేంజ్ మిసైల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఫిలిప్పీన్స్ కి అందించింది షార్ట్ వేరియంట్. చైనాను దెబ్బకొట్టడానికి ఫిలిప్పీన్స్ కు షార్ట్ వేరియంట్ సరిపోతుంది. డ్రాగన్ పై ఫిలిప్పీన్స్ యాక్షన్ మారడానికి ప్రధాన కారణం ఇదే. చైనాతో ఫిలిప్పీన్స్ అమీతుమీకి దిగడానికి మరో కారణం AIM-174B క్షిపణి వ్యవస్థలు. గాలిలో నుంచి గగనతలానికి ప్రయోగించే ఈ అమెరికన్ మిసైల్ చైనా వైమానిక ఆధిపత్యానికి చెక్ పెడుతుంది. కొన్నేళ్లుగా ఫిలిప్పీన్స్ తో పాటు పలు దేశాల విమానాలను, నౌకలను వెంటాడి వేటాడేందుకు చైనా ప్రయత్నించింది. అలాంటి డ్రాగన్ కు AIM-174B క్షిపణి కంటి మీద కొనుకు లేకుండా చేయడం ఖాయం. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ నౌకలు వంటి క్లిష్టమైన ఆస్తులకు ఎలాంటి హాని కలగకుండా వాటికి రక్షణ కల్పించేందుకే AIM-174B క్షిపణిని అమెరికా రూపొందించింది. AIM-174B రాకతో ఇండో పసిఫిక్ రీజియన్లో అమెరికాతో పాటు మిత్ర దేశాలకు అదనపు బలాన్ని చేకూర్చనుంది. చైనా దగ్గరున్న అత్యాధునిక క్షిపణులకు మించి అమెరికాకు చెందిన AIM-174B ఉందని నిపుణులు వివరిస్తున్నారు. తాజా నివేదికల ప్రకారం చైనా వద్ద ఉన్న అత్యాధునిక క్షిపణి PL-15 ఇది 250 కిలోమీటర్ల దూరం నుంచి లక్ష్యాలను ధ్వంసం చేయగలదు. అయితే PL-15 క్షిపణికి మించి ఉండేలా AIM-174Bని అమెరికా రూపొందించింది. సింపుల్ గా చెప్పాలంటే దక్షిణ చైనా సముద్రంలో నుంచి చైనీస్ లక్ష్యాలన్నింటినీ ఈ అమెరికా అత్యాధునిక క్షిపణి ధ్వంసం చేయగలదు. ఇలా భారత్ అమెరికా మద్దతు ఉంది కాబట్టి డ్రాగన్ తో దేనికైనా రెడ్డీ అంటోంది మనీలా. చూస్తుంటే దక్షిణ చైనా సముద్రంలో అసలు సిసలు యుద్ధం ముందే ఉన్నట్టు కనిపిస్తోంది.